Satyamurthy గారు, మీరు చెప్పండి, జగన్ అక్రమాస్తుల కేసులో కూడా ఈడీ ఇన్వాల్వ్ అయి ఉంది. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో కూడా ఈడీ రంగప్రవేశం జరిగింది. మరి ఏంటి, ఈడీ ముందుకు కదులుతుందంటారా? ఈ కేసులో ఏం జరగబోతుందంటారు?
అంటే ఇప్పుడు జగన్ అక్రమాస్తుల కేసులో అప్పటికి ఈడీకి ఇంత అనుభవం లేకపోవచ్చు, అప్పుడెప్పుడే కొత్తగా వచ్చింది అప్పట్లో. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు చాలా అన్ని రకాలుగా ఎక్విప్ అయి ఉన్నది. మొత్తం అన్ని రకాలుగా వాళ్ళల్లో నిపుణుల్ని వాళ్ళు చేర్చుకొని ఈ ఆర్థిక లావాదేవీల్ని తేల్చడం అంత ఈజీ పని కాదు. అటువంటిది ఈ 10-15 సంవత్సరాల కాలంలో మా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా టెక్నాలజికల్గా అప్గ్రేడ్ అయ్యి ఉన్నది. అందుకని ఆ రోజు అక్రమాస్తుల కేసులు అప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా కృషి చేసి, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు టేకప్ చేసే నాటికి అసలు ఇట్లా ఈ వెబ్ ఆఫ్ కంపెనీసు, ఈ సూట్ కేసు కంపెనీలు పెట్టడం, మనీ అక్కడికెక్కడికో తీసుకెళ్ళి ఆ ద్వీపాల నుంచి మళ్ళీ ఇండియాకి రావటం, ఇక్కడ పెట్టుబడులు పెట్టడం, ఇక్కడ వాళ్ళ నాన్న జీవో ఇవ్వటం, ఈయన క్యాష్ కలెక్ట్ చేయటం, ఇవన్నీ కూడా చాలా కొత్త విషయాలు. ఇప్పటి వరకు భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలో ఏ దేశంలో అటువంటి కుంభకోణం జరగలే. అందుకని దాన్ని ఛేదించడానికి కొంచెం టైం పట్టింది. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి మొత్తం పూర్తి స్థాయిలో అనుభవం ఉన్నది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి పూర్తి స్వేచ్ఛ ఉన్నది. మొత్తం భారతదేశంలో ఇప్పటికే చాలా కీలకమైన కేసుల్ని వాళ్ళు సాల్వ్ చేశారు, వాళ్ళు పట్టుకున్నారు, డబ్బుల్ని సీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి డబ్బులు కూడా సీజ్ చేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే. వాటిని విడిపించుకోలేకపోతున్నాడు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ ఇందాక నేను పేర్లు ఒక లిస్ట్ ఆఫ్ కంపెనీలు చదివి వినిపించా కదా, వాటికి సంబంధించిన లెక్కలు డొక్కలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మొత్తం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఇప్పుడు ఆల్రెడీ ఎంటర్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు ఎంటర్ అయిపోయి ఇప్పుడు తల వరకు పెట్టింది. మొత్తం కంప్లీట్గా వచ్చిన తర్వాత అప్పుడు ఈ కేసు ఇప్పుడు ఆధారాలు వెతుకుతున్నారు, ఇదేదో పెద్ద ఒక కుట్ర పన్నుతున్నారు అని సన్నాయి నొక్కులు నొక్కే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఆ డబ్బులు తీసుకొచ్చి ఎటు నుంచి ఎటు పోయినాయో ఆధారాలు తీసుకొచ్చి ముందర పెడుతుంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇప్పటికే అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు చెయ్యాల్సిన పనిలో దాదాపుగా 90% పని సిట్ చేసేసింది. అన్ని ఆధారాలు మొత్తం ఎక్కడ ఇప్పుడు గోవిందప్ప బాలాజీ అనేవాడు అసలు ఇటువంటి పని చేస్తాడని ఎవడన్నా ఊహిస్తాడా? అంటే ఆయన పెద్ద భారతీ సిమెంట్స్కి డైరెక్టర్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసే సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసరు పొద్దున్న సాయంత్రం కాగానే పొద్దున్నుంచి లెక్కలు చూసుకొని సాయంత్రానికి క్యాష్ లెక్క పెట్టి బెంగళూరు పంపిస్తాడని ఎవడన్నా ఊహిస్తాడా?
ముఖ్యమంత్రి కార్యాలయంలో చేయాల్సిన పనేంటి, చేసిన పనేంటి? డబ్బులు లెక్కపెట్టి ఎక్కడికక్కడ అకౌంట్ సెటిల్ చేసి రియల్ ఎస్టేట్లో ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో గైడెన్స్ ఇవ్వటమా? ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి టైంలో చేసిన పని ఇది అంతా కూడా సిట్టు వాళ్ళు మొత్తం దాదాపు 90% కంప్లీట్ చేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చి ఆ మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారం ఈ ఆస్తులు కాన్ఫిగరేట్ వాళ్ళ మొత్తం కాన్ఫిస్కేట్ చేసేది ఒక్కటే మిగిలిపోయి ఉన్నది. అది చేయటానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వస్తున్నది. ఈ sajjala ramakrishna reddy వాదనలన్నీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో చెప్పుకోవచ్చు. ఆ నువ్వులు అన్నీ వాళ్ళే తీసుకున్నారు. మొత్తం అందరూ కూడా ప్రొక్లైన్ చిన్న మామూలు గడపలతో తవ్వితే చిన్నది వస్తుందేమోనని ప్రొక్లైనర్లతో తవ్వుకున్నారు, పెద్ద పెద్ద గోతులు తవ్వుకున్నారు. వీళ్ళందరూ కూడా ప్రజాసేవ చేయటానికి కాదు రాజకీయాల్లోకి వచ్చింది, ప్రజలను దోచుకోవటానికి వచ్చారు అనేది ఇప్పటికైనా వైసీపీలో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాలి. వాళ్ళ నోటి దగ్గర కూడును కూడా దోచుకున్నారు. వైసీపీ కార్యకర్తల నోళ్ళు కొట్టి వీళ్ళు దోచుకున్నారు. వైసీపీ కార్యకర్తలకి ఏమి ఇచ్చారు? మద్యం షాపుల్లో మద్యం బాగా అమ్మితే ఒక్క రేటు మద్యం ఫ్రీగా ఇవ్వటం, గంజాయి గింజాయి అటువంటివి ఇవ్వటం, అవి ఇచ్చారు తప్ప డబ్బులు మాత్రం వాళ్లే కొట్టేశారు. ఈ తేడాన్ని వైసీపీ కార్యకర్తలందరూ గుర్తించాలి. వైసీపీ తరఫున ఇప్పుడు కొంతమంది మేధావులు వస్తున్నారు. వాళ్ళందరూ బయటకు వచ్చి చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్తూ ఉన్నారు. ఆ మేధావులందరూ గ్రహించాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల సామాజికంగా ఎంత నష్టం జరిగింది. నేను ఆర్థికంగా పక్కన పెడదాం, ఇప్పటిదాకా మనం చర్చించిందంతా ఆర్థిక నష్టం గురించి, అంటే ప్రజలకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, దేనికైనా కావచ్చు. కానీ సామాజికంగా ఈ దుర్మార్గులు ఎంత నష్టం చేశారు, ఎంత విఘాతం కలిగించారు అంటే పీస్ అండ్ ట్రాంక్విలిటీకి భంగం కలిగించారు వీళ్ళు. అటువంటి పరిస్థితుల్ని రాష్ట్రంలో తీసుకొచ్చారు. యూత్కి, యువతకి భవిష్యత్తు లేకుండా చేసిన బ్యాచ్ ఇది. అందుకని దయచేసి నేను ఈ వైసీపీలో మిగిలి ఉన్న కొంతమంది ఒక 10 మందో 20 మందో చదువుకున్న వాళ్ళు ఇంకా వైసీపీలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆలోచించాలి ఈ రోజున భవిష్యత్తు ఏంటి ఇంకా అంటే. ఈ యువతకి భవిష్యత్తు లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఎందుకు మీరు సపోర్ట్ చేస్తారు? ఇంకా మీరు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? మీకు పోనీ మీకేమన్నా చేశాడా? 2.0 ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి సొంతంగా అతనే ఒప్పుకుంటున్నాడు, నేనే ఎవ్వరికి ఏం చేయలేదు, నా కుటుంబం నేనే దోచుకున్నాము, నా బాబాయ్ కొడుకులు, నా సొంత అన్నలు, తమ్ముళ్ళు, నా పెదనాన్న కొడుకులు మేమే దోచుకున్నాము, 2.0 వచ్చేసరికి మీకు కూడా దోచిపెడతానని చెప్తున్నాడు.
అంటే ఈ 5 సంవత్సరాల కాలంలో నేను ఒక్కడనే దోచుకున్నాను, సారీ, నేను దోచుకున్న దాంట్లో మీకు వాటా కూడా ఇవ్వలేదు, I'm very very sorry, ఈసారి మళ్ళీ గెలిపించండి, నేను మీకు దోచి పెడతానని చెప్తున్నాడు. అంటే దోపిడీ ముఠాల్లో సభ్యుల సంఖ్య పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప నేను దోచుకోను, నేను నిజాయితీగా ఉంటాను అని మాత్రం జగన్మోహన్ రెడ్డి పొరపాటును కూడా చెప్పట్ల, పొరపాటును కూడా. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ మధ్య కొంతమంది మేధావులు మళ్ళీ సపోర్ట్ చేయటం మొదలుపెట్టారు. ఆ మేధావులు కూడా ఆలోచించాలి, ఈ దోపిడీ నేను దోచుకొని దాచుకున్నాను, ఇప్పుడు మీకోసం దోచిపెడతానని చెప్పి చెప్తున్న వ్యక్తిని మీరు ఎట్లా నమ్ముతారో మీరు ఆలోచించుకోవాలి, మీ మనస్సాక్షికి మీరే ఆలోచించుకోవాలి.